ఆ మనస్థితి లేకపోతే ఏం జరుగుతుందో భయంకరంగానే చెబుతున్నాడు గరుడ పురాణాల్లో. పైకి వెళ్ళాక ఈ జీవుణ్ణి యమకింకరులు ఎలాంటి మార్గంలో తీసుకెడతారు? కాస్త గుండెలు చిక్కపట్టుకుని వినండి. బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండండి. గుండెపోటు ఎప్పటికే 2 సార్లు వచ్చిన వాళ్ళు ఉంటే వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడ మళ్ళీ మూడోసారి వస్తే నాకు వస్తుంది. ఉంటాయి, అలాగే ఉంటాయి. ఆ వాతలు అలాగే ఉంటాయి. క్షుత్రుట్పరీతోర్క దవానిలానిలై సంతప్యమాన సంతప్యమాన పది తప్తవాలుకే సంతప్యమాన పది తప్తవాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితక కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితక చలత్యశక్తోపి నిరాశ్రమోదకే చలత్యశక్తోపి నిరాశ్రమోదకే. ఎటువంటి భయంకరమైన మార్గంలో పెడతా మనం చనిపోయిన తర్వాత ఈలోగే దివ్యజ్ఞానం పొందకపోతే వచ్చే ప్రమాదం ఏమిటంటే, ఆ మార్గం ఎలా ఉంటుంది? క్షుత్, భయంకరమైన ఆకలి ఉంటుంది, అన్నం ఎవడు పెట్టడు, ఇంత మెతుకు కూడా దొరకదు. త్రుట్టు, దాహం వేస్తూ ఉంటుంది, గొంతు ఎండిపోతూ ఉంటుంది, యమకింకర్లు కొడతారు, చుక్క మంచినీళ్ళు ఇవ్వరు. అక్కడ అన్నదానాలు, చలివేంద్రాలు, సత్రాలు ఉండవు. ఆ మార్గంలో ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఎవరికి ఓట్లు అక్కర్లేదు, ఎవరు చేయరు. అక్కడ ఏ ఉచిత పథకాలు ఉండవు. దేవుడికి మన ఓట్లు అక్కర్లేదు, గరుత్మంతుడికి అసలే అక్కర్లా, విష్ణువుకి అసలే అక్కర్లా, యముడికి ముందే అక్కర్లా. ఎందుకంటే అక్కడ ఎన్నికలు ఉండవు, ఎప్పుడు ఒకడే. అందుకని మన ఆకట్టుకోవలసిన అవసరం వారికి ఏం లేదండి. మన కర్మ అనుభవించడమే. క్షుత్రుత్పరీత, ఆకలి దప్పికలతో చుట్టబడి ఉంటాడు. అంతేకాదు, అర్క 40 డిగ్రీల ఉష్ణోగ్రతకి మనం ఇక్కడ తట్టుకోలేదు, 140 డిగ్రీలు ఉంటుంది అక్కడ. దానికి తట్టుకోవాలి. ఆ ఎండలో నడిపిస్తాడు. నడవరా వేధావా, చేసిన పాపాలు ఏమవుతాయి? నీకు ఏసీ టికెట్ కొంటామనుకున్నావు పదా. అర్క దవానల దావాగ్ని, మండిపోయేటువంటి దావాగ్ని మధ్యలోంచి నడిపిస్తారు. అనిల విపరీతమైన వేడిగాలి, సంతప్యమానగా వీటితోడు తపించిపోతూ ఉంటాడు జీవి. పది మార్గంలో, పైగా తప్తవాలుకే బాగా ఎండవేడికి వేడెక్కిపోతున్న ఇసుక మీద నడిపిస్తారు. ఇక్కడ నేషనల్ హైవేలు, స్టేట్ హైవేలు ఉండవు, ఇసుక మీద నడిపిస్తారు. వేడి ఇసుక కాలిపోతూ ఉంటుంది ఆ ఇసుక, అటువంటి ఇసుక మీద నడిపిస్తారు. పైగా మామూలుగా నడక కాదు ఇక్కడ, కృచ్ఛ్రేణ పృష్ఠే కషయాచతాడితక, కాస్త నెమ్మదిగా నడుస్తుంటే వెనకాల కొరడాలు పెట్టి కొడతారు, పిర్ర మీద కొడతారు. కదులో కదులో, ఇంకా ఇంకా బోర్డు దూరం ఉంది, ఎవరు నడుస్తాడు? నీ గురించి మేము నడుస్తున్నాం అక్కడ, మాకు జీతాలు తీసుకున్న కర్మ, మేము పుణ్యాత్ములు అంటున్నారు. మరి వాళ్ళ కోసం మన కోసం వాళ్ళు నడవాలిగా. మీ గురించి మేము నడుస్తున్నాం, కర్మలారా యథోపాపాలన్నీ చేస్తారు, ఇక్కడికి వస్తారు, చచ్చిపోతున్నాం, ఇక్కడ మాకు విముక్తి లేదు.
అందుకని కొడుతూ ఉంటారు వెనకాల కొరడాలతోటి. దీనికి సిద్ధంగా ఉన్నామండి, ఉంటే పాపాలు చేద్దామండి. ఎవడాస్తి ఆక్రమించాలో, ఏ బలహీన వర్గాల స్థలాలు ఆక్రమించాలో ఇప్పుడు నిర్ణయించుకుందాం. ఏ వితంతు సొమ్ము లాగేయాలో మనం చేసే పనులు ఇవే కదా. వాటికి శిక్షలు ఇలా ఉంటాయి. ముందు మార్గమే కఠినంగా ఉంటుంది. పది తప్తవాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితగా చలతి అశక్తోపి, నడవడానికి శక్తి ఉండదు, కింద పడిపోతూ ఉంటాడు. కానీ నడవాలి తప్పదు, వెనకాల కొడుతున్నారుగా. నిరాశ్రమ ఉదకే, పచ్చి మంచినీళ్లు కూడా పుట్టని చోట, నిరాశ్రమ చెట్టు నీడ కూడా లేని చోటకి నడిపిస్తారు. సిద్ధంగా ఉన్నావా? అప్పుడు ఏడవక తప్పదు. అప్పుడు జీవుడు ఏమంటాడంటే, అయ్య బాబోయ్ మా ఊళ్ళో మా పక్కనే ఉందండి గుడి, ఒక్కరోజు కూడా వెళ్ళలేదు నేను. ఒక్క మాట చెబుతాను నేను ప్రత్యేకంగా, అశుభాలు శుభాలు మధ్యలో ఉండే తేడా. తులసికోట మనకి చాలా శుభం కదండి. తులసికోట లేని ఇల్లుందా? ఉండదు కదా. మీ విచిత్రం ఏంటంటే కొన్ని సమాధుల మీద కూడా తులసికోట కడతారు, గమనించండి. మరి సమాధుల మీద తులసికోట కట్టారు కదా అని మన ఇళ్లలో తులసికోటను పరిత్యజించామా? మృతి గురించి మాట్లాడింది కదా అని గరుడ పురాణాన్ని పరిత్యజించడం కూడా అంతే తప్పు. తులసికోటను పరిత్యజించడం ఎంత తప్పో గరుడ పురాణాన్ని వినకపోవడం కూడా అంతే తప్పు.